నమస్తే అండి, నేను మీ Pavani. Welcome back to Pavani's tasty tunes.
Dum biryani restaurant స్టైల్లో ఎలా చేయాలో నేర్చుకుందామండి. ఈ chicken dum biryani బ్యాచిలర్స్ కానీ న్యూలీ మ్యారీడ్ కానీ చాలా సింపుల్ ప్రాసెస్లో హెవీ ఇంగ్రీడియంట్స్ ఏం యూజ్ చేయకుండా ఎలా చేయాలో నేను ఈరోజు చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుందో, రెస్టారెంట్ స్టైల్లో ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయాలండి.
స్టెప్ బై స్టెప్ నేను చూపిస్తాను. స్టెప్ 1 వచ్చేసి 3 to 4 వరకు ఆనియన్స్ తీసుకోండి. ఆనియన్స్ని చాలా సన్నగా చాప్ చేసుకోండి. ఆనియన్స్ ఎంత సన్నగా చాప్ చేసుకుంటే ఆనియన్స్ అనేవి అంత బాగా ఫ్రై అవుతాయండి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో ఆయిల్ వేసి, ఆయిల్ మరిగిన తర్వాత మనం ఆల్రెడీ చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ని బాగా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోండి. మూత పెట్టండి. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేయండి, లేదంటే అడుగు మాడిపోతుంది. స్టెప్ 2 వచ్చేసి అయితే 2 గ్లాసెస్ వరకు బాస్మతి రైస్ని తీసుకున్నానండి. అందులో వాటర్ పోసి నీట్గా క్లీన్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి అదే బాస్మతి రైస్లో కొద్దిగా వాటర్ పోసి కొద్దిసేపు నానబెట్టుకోండి, పక్కన పెట్టుకోండి. స్టెప్ 3 వచ్చేసి చికెన్ మ్యారినేట్ కోసం నేనైతే ఈ మసాలా ప్రిపేర్ చేసుకుంటాను. పేస్ట్, మిరియాలు, దాల్చిన చెక్క, జాజి పువ్వు, లవంగం, అల్లం వెల్లుల్లి నేను దంచుకొని పక్కన పెట్టుకుంటానండి. మీకు కావాలంటే మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చు. స్టెప్ 4 వచ్చేసి చికెన్ తీసుకోండి. చికెన్ శుభ్రంగా క్లీన్ చేసుకొని అందులో సాల్ట్, పెరుగు, కొత్తిమీర, పుదీనా, బిర్యానీ మసాలా, పసుపు, ధనియాల పొడి, ఇంతకుముందు మనం దంచి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, అల్లం వెల్లుల్లి పేస్టు, అది కొంచెం వేసుకోండి. కొంచెం కారం, కొంచెం నిమ్మకాయ రసం కూడా వేసుకోండి. మీరు ఎన్ని క్వాంటిటీస్లో కావాలంటే అంత క్వాంటిటీస్లో వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. నెక్స్ట్ వచ్చేసి మనం ఇంతకుముందు ఫ్రై చేసుకున్నాం కదండి ఆనియన్స్, చూడండి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అవ్వాలి ఆనియన్స్. ఆనియన్స్ని కూడా వేసి మొత్తం చికెన్ మొత్తం పట్టేలా మొత్తం మసాలా అంతా బాగా శుభ్రంగా కలుపుకోండి.
బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. స్టెప్ 4 వచ్చేసి ఒక బౌల్లో వాటర్ తీసుకొని వాటర్ బాగా మరిగిన తర్వాత ఆ వాటర్లో పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, ఇంతకుముందు చేసుకున్న పేస్టు, ఇంకా సాల్టు, బిర్యానీ మసాలా, నిమ్మకాయ రసం, కొంచెం నెయ్యి,
బిర్యానీ ఆకు, పుదీనా వేసుకోండి. ఒక్కసారి మొత్తం అన్నీ కలిసేలాగా కలుపుకోండి. మనం తీసుకునే వాటర్ బౌల్ అనేది ఎంత పెద్దగా ఉంటే మనకి రైస్ అనేవి అంత బాగా ఉడుకుతాయండి, లేదంటే ముద్ద ముద్దగా అయిపోతాయండి.
మనం ఇంతకు ముందు నానబెట్టుకున్నాం కదా రైస్, ఆ రైస్ చూడండి మనం ఇలా ముక్కలు చేసినప్పుడు 2 పీసెస్ అవ్వాలండి, అప్పుడే బాగా నానినట్టండి. ఇప్పుడు ఆ రైస్ని బాగా కడిగి వాటర్ అంతా తీసేసి ఆల్రెడీ మనం పెట్టుకున్న బౌల్లో పెట్టుకున్నాం కదా మెరుగుతున్న వాటర్లో రైస్ వేయాలండి. మొత్తం రైస్ వేసుకొని ఒక్కసారి బాగా కలపండి. ఈ రైస్ అనేవి 50% ఉడకాలండి, ఇంకా ఎక్కువ ఉడికిస్తే అస్సలు బాగా రాదు. నెక్స్ట్ మనం ఆల్రెడీ ఇంతకుముందు మ్యారినేట్ చేసుకున్నాం కదా చికెను, ఆ చికెన్ తీసుకోండి. ఒక కళాయిలో ఆయిల్ వేసి చికెన్ కొంచెం బాగా ఫ్రై చేయండి. యాక్చువల్లీ డైరెక్ట్గా చికెన్ అనేది దమ్ పెట్టేస్తే చికెన్ కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది. కొంచెం సేపు అయినా ఫ్రై చేసి తర్వాత దమ్ పెట్టుకుంటే చాలా టేస్టీగా కొంచెం సాఫ్ట్గా వస్తుంది. 50% కుక్ అయిన రైస్ ఉంది కంది, ఆ రైస్ని ఆ చికెన్ పైన కవర్ చేసుకోండి. కొంతమంది చికెను రైసు చికెను రైస్ వేసుకుంటారు, అలా అయినా వేసుకోవచ్చు, ఎలా వేసుకున్నా పర్వాలేదు. మొత్తం రైస్ అంతా పైన కవర్ చేసి ఆ రైస్ పైన కొత్తిమీర, పుదీనా, నెయ్యి, కొంచెం నిమ్మకాయ రసం అయినా పిండుకోవచ్చు. మనం ఇంతకుముందు బాయిల్ చేసిన వాటర్ ఉన్నాయి కదా, వాటర్ని ఒక హాఫ్ గ్లాస్ వరకు పైన వేసుకొని ఒక 10 to 15 minutes వరకు స్టవ్ పైన పెట్టుకోండి. సిమ్లో పెట్టుకోండి స్టవ్. చూడండి 10 మినిట్స్ తర్వాత మనం గరిటె పెట్టి కిందన చూస్తే అడుగు డ్రైగా ఉంటే కుక్ అయినట్టు, తడి తడిగా ఉంటే కొంచెం ఇంకా ఒక 5 మినిట్స్ ఉంటే సరిపోద్ది. నాదైతే బిర్యానీ ఇది కుక్ అయిపోయిందండి. చూడండి తక్కువ ఇంగ్రీడియంట్స్, స్టెప్ బై స్టెప్ చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా చూసారో కదండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. హస్బెండ్కి అయితే సైడ్ డిష్గా ఏదో ఒకటి ఉండాలి. నేనైతే తన కోసం లివర్ కర్రీ చేశానండి. ఇదేనండి ఇంకా వీడియో. వీడియో నచ్చితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.